గర్భాంధురాలై తన చేతి యందు నవరత్న కంకణముల ముందర కేదారేశ్వర తోరం నల్లగా ఉన్నదని కూడా తీసి సమీపంలో కాకర చెట్టు ఉండగా దాని మీద పారవేసిన. అది మొదల చెట్టు పువ్వులతో పిందెలతో లెక్కలేని కాపుకాయ సాగెను. ఈ అపరాధమున భాగ్యవతి శరీరమున ప్రణములు లేచి చివునించుడు వలమే కానుచుండెను. ఇట్లు దానికి బాధ అధికమవుచే రాజు సహింపలేక ఆమె ఇంటిలో నుండి నేక యూరి నుండి వెడలగొట్టెను. అంత దుర్వాసమామె దివ్య దృష్టితో చూచి భాగ్యవతి కేదారేశ్వర వ్రతమును ఉల్లంఘన చేసినని గ్రహించి మంత్రించి తోరణం ఆమె యొక్క మెడకు కట్టెను. ఇప్పుడు ఆమె గర్భము వృద్ధిగాంచి నవమాసము నుండి ఎంత దుర్వాశ్రమమున బాలుడు కలిగిన శిశువు మహోతేజో సంపన్నుడై ఉండెను. అతనికి జాతక కర్మాదులు ఆమెను చేయించి విజయసింహుడని పేరు పెట్టించెను. ఆ చిన్నవాడు 8 సంవత్సరముల వీడు గలవాడై, అమ్మ మా తండ్రి ఏడి, మన బంధువులు ఏరి, మన పట్టణం ఏది చెప్పుమని అడగగా భాగ్యవతి దుఃఖించి కుమారుని దగ్గరకు తీసుకొని, కొడుకా, నా గతి చొప్పున కష్టము వచ్చిన మీ పట్టణము ఉజ్జయిని మహాకాళి అనున్నది. మీ తండ్రి విక్రమాదిత్యుడు, మీ పెద్ద తండ్రి కాంతార విష్ణుడు, మీ పెద్ద తల్లి పుణ్యవతి. నాదు కర్మమున మీ తండ్రి సహించగా వెడలగొట్టగా ఈ మార్గమున వచ్చి ఆశ్రమం చేరితిని. ఈ మునీశ్వరుడు కరుణించిన కర్మ విమోచనము చేసినని ఈ మహర్షి నాకు తల్లి తండ్రి వినడించడనే ఉండి తినని చెప్పాను. అంతటా నా పుత్రుడు తల్లిని గాంచి, అమ్మ నేను పెద్ద తల్లి వద్దకు పోయి వస్తు వాహనములను కొని వచ్చేదని చెప్పి ఆ మహర్షిని తల్లికి నమస్కరించను. అంతటా వారు ఆ బాలకుని దీవించి ఆజ్ఞ ఇవ్వగా అతడు బయలువెడి పెద్ద తల్లి ఉండు కాంచీపట్టణం చేరి పుణ్యవతి యొక్క గృహమును విచారించుకోగా చూచి స్నానము చేయించి భోజనం పెట్టించి వాడు భుజించిన వెనుక వాడిని చూచి, మీకు ఇంత కర్మ వచ్చను, ఇన్ని దినముల నుండి శ్రమ పడుతూ రాకపోతిరని విచారించి అతన్ని కొన్ని దినములుంచుకొనెను. పిమ్మట ఆ బాలకుండు వెళ్ళుటకు సెలవిమ్మని పెద్ద తల్లిని అడిగిన. అడగగా ఆమె సమ్మతించి చాలినంత ద్రవ్యమిచ్చి వాని వెంబడి పరిచారకునిచ్చి పంపిన. అంతటా కేదారేశ్వరుడు కోపించి దానిలో నా ద్రవ్యమంతా మాయ చేసెను. దానికి ఆ చిన్నవాడు దుఃఖపడి తిరిగి పెద్ద తల్లి వద్దకు పాయెను. జరిగిన వృత్తాంతము చెప్పెను. అది విని ఆమె పిల్లవాని చింతపడవద్దని చెప్పి కొన్ని దినములు ఉంచుకొని మరల కొంత ద్రవ్యం ఇచ్చి పంపిన. అంతటా వాడు కొంత దూరం వచ్చి అది విని చిన్నవాడు తిరిగి పెద్ద తల్లి వద్దకు పోయి ఆమెకు దొంగలు కొట్టిన సంగతి ఆకాశవాణి పలికిన మాటే చెప్పెను. ఆకాశవాణి పలుకుల గురించి పెద్దలను అడగగా వారు యోచించి వీని తల్లి ఏ పవిత్ర వ్రతమునే ఉల్లంఘన చేసి ఉండుగనని పలికిరి. అంత నా పుణ్యవతి చిన్నవాణిని చూసి మీ అమ్మ కేదారేశ్వర వ్రతము నోముచున్నదా అని అడగగా దానికి ఆ చిన్నవాడు నేను ఎరగను, ముందేమి నోచినదో కాని నేను జరిగినప్పటి నుండి ఆమె నోచుటలేదు అని చెప్పాను. దాని మీద ఆమె విచారించి వాని నోము నోమించి కేదారేశ్వరంతో వాని మెడకు వేసి వానికి చాలినంత ద్రవ్యం ఇచ్చి పంపెను. వాడు బయలుదేరి వచ్చుచు మధ్య మార్గమున గల కొలను వద్దకు వచ్చి ఆకలి కొని భోజనము చేయుచుండగా కేదారేశ్వరుడు దర్శనమిచ్చి నీ సొమ్ము మాకెందుకని చెప్పి మునుపు దారిలో మాయము చేసిన ధనము తీసుకువచ్చి ఇచ్చెను. అది కొని సంతోషించి వచ్చుచుండగా గాలిదేవుడు దర్శనమిచ్చి మీ ద్రవ్యము మాకెందుకని వానికి ఇచ్చెను. తిరిగి కొంత దూరం వచ్చేసరికి దొంగలు కూడా తాము ముందు పిల్లవాని వద్ద సంగ్రహించిన ధనం కూడా తెచ్చి ఇచ్చిరి. అందుకు పిల్లవాడు మిక్కిలి సంతోషపడి వచ్చుచుండగా వాని తండ్రి విక్రమాదిత్యుడు వేటకై వచ్చి అదే మార్గము నుండి పోతున్న ఆ చిన్నవారిని గాంచి అతని తేజస్సునకు ఆశ్చర్యపడి తండ్రి కుమారుడు విచారించుడని తన పరిచారకులకు ఆజ్ఞ ఇచ్చెను. అంతవారు ఆ బాలకుని గూర్చి విచారించి వారిని వెంట పెట్టుకుని రాజు వద్దకు తీసుకువచ్చి మీరు ఎవరి కుమారులని అడగగా బాలుడు మా పెద్ద తండ్రి కాంతార విష్ణుడు, మా పెద్ద తల్లి పుణ్యవతి, మా తండ్రి విక్రమాదిత్యుడు, మా తల్లి భాగ్యవతి, మా పట్టణము ఉజ్జయిని మహంకాళి అని బదులు పలికెను. అది విని రాజు తన కుమారుడే అని నమ్మి వాణ్ణి కౌగిలించుకొని కొంత తడువు చింతించి మీరు ఎచ్చటనున్నారని అడగగా చిన్నవాడు మేము దుర్వాస మహాముని ఆశ్రమమునున్నామని చెప్పిన. అది విని ఆ రాజు సంతసించి సర్వసన్నాహంతో ఆశ్రమమునకు పోయి గుర్రంబు దిగి దుర్వాస మహాముని దర్శించి సాష్టాంగ ప్రణామంబు చేయగా నా మహర్షి రాజును గుర్తుండజేసి కుశలంబడికి పరిచారక సహితుండకు రాజునకు భోజనం పెట్టించి కర్పూర సహితంబగు తాంబూలమునిచ్చి రాజుగాంచి శ్రీ భాగ్యవతి కేదారేశ్వర వ్రతమును ఉల్లంఘనం చేసినందున నట్టి వ్యవస్థ ఘటించెను. ఆ నోము నోమించమని చెప్పిన. అది విని రాజు సంతోషించి ఆ మహర్షికి నమస్కరించి ఆ ఋషి దీవెన పడిసి ఆయన వద్ద సెలవు గైకొని భార్యపుత్ర సహితుండై వెడలి కాంచీపట్టణమునకు రాగా కాంతార విష్ణుండెదుర్కొని తన గృహమునకు తీసుకుపోయి మధ్యన భోజనాదులు చేయించగా సంతసించి అచ్చటి నుండి వెడలి తన పట్టణమును సకల సన్నాహంతో ప్రవేశించెను. ఆ పట్టణపు జనులందరూ సంతోషించి మంగళహారతులు తెచ్చిరి. ఆ రాజువారుల మన్నించి తన గృహములో ప్రవేశింప సుఖంబున నుండెను. అటు తరువాత గోదాన, అన్నదాన, గజదాన, అశ్వదాన, భూదాన, హిరణ్యదాన, వస్త్రదానము చేసి సకల సామ్రాజ్య పదవితో సుఖంబుగా రాజ్యము ఏలుచుండెను. ఈ కలియుగమనందు కన్యలు నోమితే కళ్యాణమగును, గొడ్రాలు నోమితే కుమారులు కలుగుదురు, వితంతువులు నోమితే భాగ్యము కలుగును. ఎవరెవరి ఏ కోరికలు
గట్టిగా నీ కరుణ చూసేదా శ్రీ వీర బ్రహ్మం కష్టములు రాకుంట వాపేదా మంగళమని పాడేదా శ్రీ వీర బ్రహ్మం వందనమని వేడేదా ఆరాతి గై కొనుమా శ్రీ వీర బ్రహ్మం అందరినీ దయ చూడుమా. వరుసతో గోవింద మామని కరుణతో కళ్యాణమాడుక వరుసతో గోవింద మామని కరుణతో కళ్యాణమాడుక ఐదుగురు సుతుల గంటివా శ్రీ వీర బ్రహ్మం యొక్క పుత్రుడ జనకుని వైతీవా మంగళమని పాడేదా శ్రీ వీర బ్రహ్మం వందనమని వేడేదా ఆరాతి వేడేదా ఆరాతి గై కొనుమా శ్రీ వీర బ్రహ్మం అందరినీ దయ చూడుమా. విష్ణు విశ్వ బ్రహ్మ ముగ్గురు ఎలుగుగాని కొలువు చేయగా, విష్ణు విశ్వ బ్రహ్మ ముగ్గురు ఎలుగుగాని కొలువు చేయగా, కలిగంబుల ఘోర పాపము కష్టములు కొనియంపలేక గట్టిగా మొరపెట్టె భూదేవి, నీ పాదములపై పడి కరుణ చూడు కమల నయనేంద్ర. మంగళమని పాడేదా, శ్రీ వీర బ్రహ్మ వందనమని వేడేదా. ఆరాతి గైకొనుమా, శ్రీ వీర బ్రహ్మ అందరినీ దయ చూడుమా. విష్ణు విశ్వ బ్రహ్మ ఎత్తులు తిరుగుతుంది బాబా మరతుల చూసి భయముతో తిరగాలే. మా తల్లి సీతమ్మ మాకు మాటలు దేకు, మా తల్లి సీతమ్మ మాకు మాటలు దేకు. పాడు, మీరు ఒకటి పాడు.
చెప్పురా, చెప్పు.
పాడు, పాడు.
పాడినానా?
పాడు, పాడేదానికి ఏందమ్మా?